మనం చూసుకున్నట్లయితే revanth reddy సంచలన ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే కఠినంగా వ్యవహరించండి, డీజీపీకి cm revanth reddy కీలక ఆదేశాలు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే ఎంతటి వారినైనా సరే కఠినంగా వ్యవహరించాలని cm revanth reddy తెలిపారు. ఈ మేరకు ఆయన డీజీపీ జితేందర్కు ఆదేశాలు కూడా జారీ చేశారు. రాజకీయ కుట్రలు సహించేది లేదన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే పనిలో బారాస ఉందని ఆయన అయితే అన్నారనమాట. సో ఎలా మనకి సీఎం ఆదేశించారో లేదో వరుసగా బీఆర్ఎస్ నేతలు అయితే హౌస్ అరెస్టులు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా హరీష్ రావు సహా బారాస నేతలను అయితే హౌస్ అరెస్ట్ అయితే చేయడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నగరంలో పలువురు బారాస నేతలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. పిఏసీ చైర్మన్ అరెకపూడి గాంధీ ఇంటికి ర్యాలీగా వెళ్లి సమావేశం నిర్వహిస్తామని ఇక్కడ బారాస నేతలు పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. మాజీ మంత్రి హరీష్ రావును గృహ నిర్బంధం చేశారు. శ్రీనగర్ కాలనీలోని ఇంట్లో సబితా ఇంద్రారెడ్డిని, వెస్ట్ మారేడుపల్లిలోని నివాసంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ను హౌస్ అరెస్ట్ చేశారు. మరోవైపు సాంబీపూర్ రాజు ఇంటి నుంచి బారాస నేతలు ర్యాలీగా బయలుదేరని నిర్ణయించారు. దీంతో ఆయన నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. అరేకపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి నివాసాల వద్ద కూడా భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. సో ఈ విధంగా ఇక్కడ revanth reddy గారి పిలుపు మేరకు మొత్తం ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.